నమస్తే, welcome to prime time news. నేను షీలా. బులెటిన్ల ముందుగా మూసీలో ఇల్లు కోల్పోయేవారు ఎవరూ ఆందోళన చెందవద్దు అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇల్లు కోల్పోయే వారికి ప్రభుత్వం అండగా ఉంటుందని, ఖచ్చితంగా ప్రత్యామ్నాయం చూపిస్తామని హామీ ఇచ్చారు. తమ ఫామ్ హౌస్లు కాపాడుకోవడానికి ప్రతిపక్ష నేతలు మూసీ పరివాహక ప్రాంత వాసులను అడ్డుపెట్టుకుంటున్నారని విమర్శించారు సీఎం రేవంత్. విమర్శలకు బదులు బాధితులకు ఏం చేద్దామో చెప్పాలని కేటీఆర్, హరీష్, ఈటెల రాజేందర్ సెక్రటేరియట్కు వచ్చి సూచనలు చేయాలని తెలిపారు.
నేను పేదలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీ మంచి కోసం ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, బ్రహ్మాండమైన ప్రణాళికలు తీసుకొని వస్తుంది. మూసీలో ఉన్న వాళ్ళు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు మీ దగ్గరకు వచ్చి కలిసి మీ సానుభూతి పొందాలనో లేకపోతే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ ఆస్తులను కాపాడుకోవాలనుకుంటున్న వాళ్ళ కుట్రలను మీరు ఆలోచన చేయండి. అక్కడ ఉన్న ఇండ్లున్న వాళ్ళను, ఇండ్లు కోల్పోతున్న వాళ్ళను, మూసీ రివర్ బెడ్లో ఉన్న వాళ్ళను, మూసీ బఫర్ జోన్లో ఉన్న వాళ్లకు మీరే అధికారులను కూర్చోబెట్టి ఏ నష్టపరిహారం ఇద్దామో సూచన చేయండి. అదే తీర్మానం అసెంబ్లీలో చేద్దాం. మీరు కాళేశ్వరం మింగడానికి 1,00,000 కోట్లు మీ యొక్క కుటుంబం మింగింది కదా. ఈ మూసీలో ఉన్న వాళ్ళందరినీ ఆదుకుంటే కూడా 10,000 కోట్లు కావు. ఓవేళ 10,000 కోట్లు పేదల కోసం ఖర్చు పెట్టడానికి ప్రభుత్వానికి ఏమైనా దరిద్రం ఉందా? ముఖ్యంగా ఈటల రాజేందర్ గారికి, కేటీ రామారావు గారికి, హరీష్ రావు గారికి నేను సూచన చేస్తున్నా, మీరు ముగ్గురు రాండి సెక్రటేరియట్. నేను మా ఉప ముఖ్యమంత్రి గారు కూర్చుంటాం, అధికారులు అందరినీ పిలిపిస్తా, ప్రణాళికలన్నీ ప్రజలకు చూపిద్దాం, ప్రజల్ని ఎట్లా ఆదుకుందాం, ఎట్లా బాగు చేద్దామో చెప్పండి. ప్రత్యామ్నాయంగా వాళ్ళకి మంచి ఇల్లు కట్టిద్దామా, లేకపోతే నష్టపరిహారం ఇద్దామా, వాళ్ళు బాగా పనిచేసుకోవడానికి ఉపాధి కల్పిద్దామా, వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి మంచి పాఠశాలలు నిర్మిద్దామా, వాళ్ళ ప్రత్యామ్నాయం ఏం చేద్దామో చెప్పండి. లేదు అంటే ఇట్లనే వదిలేసి మూసేద్దాం, అది కూడా చెప్పండి.
కమిషన్ల కోసమే ప్రభుత్వం మూసీ సుందరీకరణ చేస్తోంది అన్నారు మాజీ మంత్రి కేటీఆర్. పేదలకు ఇస్తామన్న పథకాలు అమలు చేసేందుకు డబ్బులు లేవు, కానీ మూసీ సుందరీకరణకు 1,50,000 కోట్ల రూపాయలు పెట్టేందుకు సిద్ధమయ్యారని మండిపడ్డారు. 1,00,000 కోట్లలో వేల కోట్లు వెనకేసుకునేందుకే మూసీ ప్రాజెక్టు తీసుకొచ్చారని ఆరోపించారు కేటీఆర్.
ఇలా మూసీనదట, మూసీని సుందరీకరిస్తా 1,50,000 కోట్లు ఖర్చు పెడతా అంటుండు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రికి ఒక ఆడపిల్ల లగ్గమైతే తులం బంగారం ఇచ్చేందుకు పైసలు లేవట. మీకు కోడలి పిల్లలకి ఇస్తాన్న పైసలు నెలకు 2,500 లేవట. ముసలోళ్ళకు పెన్షన్ పెంచుతందుకు పైసలు లేవట. రైతులకు రైతు బంధు ఖాతాలో ఇచ్చేందుకు పైసలు లేవట. రుణమాఫీ చేసేందుకు పైసలు లేవట. వీటికి పైసలు లేవట. వీటికి మాత్రం పేదోళ్ళకి ఇచ్చే కాడికి మాత్రం పైసలు లేవు. కానీ 1,50,000 కోట్లు మాత్రం మూసీలో మాత్రం పోస్తారట. ఏమిటికి ఎరికేనా? ఇప్పుడు రైతు బంధు ఇచ్చిండు అనుకో, మీరు ఏమైనా కమిషన్ ఇస్తారా ఆయనకి? ఇయ్యరు కదా. పోనీ మీరు పెన్షన్ ఇచ్చిండు అనుకో, మీకు కమిషన్ ఇస్తారా? మీరు ఏమైనా ముఖ్యమంత్రికి? ఇయ్యరు. తులం బంగారం ఇచ్చినావు అనుకో, నువ్వేమైనా ఇస్తావు వాళ్ళకెళ్ళి? ఇయ్యవు. అదే మూసీలో 1,50,000 కోట్లు వచ్చిండు అనుకో, ఒక 25-30 వేల కోట్లు మంచిగా దొబ్బాలే, ఢిల్లీకి మూటలు పంపాలి. ఒక గందుకు ఇలా మూసి పథకం పెట్టింది. నీకు పైసలు కావాలి, కమిషన్లు కావాలి, రాహుల్ గాంధీకి పంపాలి, కుర్చీ కాపాడుకోవాలి. మాకు నీ బాధ అర్థమవుతుంది. నీకు అంతగానం పైసలు పిచ్చుంటే 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలం చందాలు వేసుకుంటాం. గణేష్కు చందాలు వేసుకున్నట్టు చందాలేసి నీ మొఖాన కొడతాం, కానీ పేదవాళ్ళ కడుపు కొట్టుడు బంద్ చేయనమాట.
చెరువుల్లో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రాకు ఇక ఫుల్ పవర్స్ వచ్చేశాయి. హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తూ ప్రభుత్వం రూపొందించిన ఆర్డినెన్స్ పై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సంతకం చేశారు. ఇందుకు సంబంధించిన గెజిట్ రిలీజ్ అయింది. హైదరాబాద్ లో చెరువులు, నాలాలు, కుంటలు, ప్రభుత్వ స్థలాల ఆక్రమణలకు హైడ్రా కూల్చివేస్తూ ఉండగా అయితే చట్టబద్ధత లేదంటూ విమర్శలు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం దానికి పూర్తి అధికారాలు కల్పిస్తూ ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. సెప్టెంబర్ 20వ తేదీన జరిగిన కేబినెట్ సమావేశంలో హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కేబినెట్ ఆమోదం తర్వాత ఆర్డినెన్స్ పై సంతకం కోసం రాజ్ భవన్ కు ఫైల్ను పంపింది ప్రభుత్వం. అనంతరం అక్టోబర్ 3వ తేదీన గెజిట్ విడుదల చేసింది. అడ్డగోలుగా తనపై వ్యాఖ్యలు చేశారంటూ మంత్రి కొండా సురేఖపై విరుచుకుపడ్డారు కేటీఆర్. తనపై ఆరోపణలు చేసిన మంత్రిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అన్నారు. సీఎం రేవంత్ పైన పరువు నష్టం దావా వేస్తారని తెలిపారు కేటీఆర్. 4 ఏళ్లు ఎలా మాట్లాడినా సహించామని, ఇప్పుడు బాధ్యతాయుతమైన పదవుల్లో ఉండి కూడా మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. తప్పు చెయ్యనంత వరకు ఎవరికీ భయపడే ప్రసక్తే లేదు అన్నారు కేటీఆర్.
చేయాల్సింది మూసీ సుందరీకరణ కాదు, మూసీ గబ్బంతా ముఖ్యమంత్రి నోట్లే, వాళ్ళ మంత్రుల నోట్లేనే ఉన్నది. మొదలైతే వాళ్ళ నెత్తుల నిండా గబ్బున్నది. దిక్కుమాలిన మాటలు, దిక్కుమాలిన ఇష్టం వచ్చిన రోత పుట్టించే మాటలు, మామూలు మనుషులు మాట్లాడే మాటలు కూడా కాదు. ఇడిచిపెట్టాం ముఖ్యమంత్రి, నీ గబ్బు మాటలకు, నీ మంత్రుల చెడ్డ మాటలకు చూస్తా ఊరుకున్నాం. చాలా రోజులు 4-5 ఏళ్ళు ఇష్టం వచ్చినట్టు పిచ్చోళ్ళని కొరినా ఊరుకున్నాం. కానీ అలా బాధ్యతలో ఉన్నావు, ఇక్కడ నుంచి వదిలిపెట్టాం. ఆల్రెడీ నేను పరువు నష్టం దావా వేసినా, ముఖ్యమంత్రి మీద కూడా తొందరలోనే పరువు నష్టం దావా వేస్తా. ముఖ్యమంత్రి మీద వేస్తా, నా మీద అడ్డగోలుగా మాట్లాడిన మంత్రి గారిని కూడా ఇడిచిపెట్టా. క్షమాపణ చెప్పేదాకా అటు క్రిమినల్ ఇటు సివిల్ డిఫమేషన్ 2 సూట్లు కూడా వేస్తా, వదిలిపెట్టా అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పే చేయనప్పుడు ఎవరినయ్యకు కూడా భయపడం. ఏం చేసుకుంటావో చేసుకొని మోడీకే చెప్పినాం, ఈ చిట్టినాయుడు ఎంత మనకనే మాట నేను విజ్ఞప్తి చేస్తాను.
రంగారెడ్డి జిల్లా శంషాబాద్ లో నూతనంగా నిర్మించిన మున్సిపాలిటీ పరిపాలనా భవనాన్ని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ప్రారంభించారు. మూసీనది రివర్ బెడ్ లో ఉన్న నిర్మాణాల తొలగింపు విషయంలో బాధితులను కొందరు తప్పుదోవ పట్టిస్తున్నారని మంత్రి శ్రీధర్బాబు పేర్కొన్నారు. రివర్ బెడ్ లో ఇల్లు కోల్పోయిన బాధితులకు ప్రత్యామ్నాయంగా నివాస స్థలాలు చూపించిన తర్వాత వారి అంగీకారంతోనే నిర్మాణాలు తొలగించడం జరుగుతుంది అన్నారు.
ఈ నదిని జీవనదిగా చేయాలి, దాంట్లో పారే నీళ్లు స్వచ్ఛగా ఉండాలి తాగటానికి. ఆ మూసీ నది అటువైపు ఇటువైపు యావత్ మన సిటీ అంతా కూడా స్వచ్ఛమైన గాలిని పీలవాలి అనే అంశం ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా వారి ఆలోచన మేరకే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. కొంతమంది చాలా మంది పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎవరు కూడా వారికి సంబంధించిన వారి స్వతహాగా వారి అభిప్రాయం తీసుకోకుండా ఎవరిని కూడా కదిలించేది లేదని స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది.
నూతన రెవెన్యూ చట్టం పైలట్ ప్రాజెక్టుగా నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలంలో ఎంపికైన తర్వాత జిల్లా స్థాయి అధికారులు భూముల సర్వే చేపట్టారు. నెల్లికల్ రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. తిరుమలగిరి మండలంలో ధరణితో అనేక సమస్యలు ఉత్పన్నమయ్యాయని, రెవెన్యూ అధికారుల సర్వేలో గత పాలకుల తప్పులు బయటపడతాయని మంత్రి అన్నారు. మండలంలో ఉన్న భూమికి జారీ చేసిన పట్టాలకు పొంతన లేదని, భూమి ఉంటే పట్టా లేదని, పట్టా పాస్ బుక్ ఉన్న రైతుకు భూమి లేదని సర్వే ద్వారా అన్నీ సవరిస్తామని మంత్రి పొంగులేటి హామీ ఇచ్చారు.
భూమి అయితే ఉండదు, కానీ పట్టా పాసుబుక్ అయితే ఉంటుంది. గౌరవ కలెక్టర్ గారు ఇప్పుడే చెప్పారు, సుమారు 4300 ఎకరాలు సర్వే చేయాలన్నాయా అని చూస్తే ఈ 4300 ఎకరాల్లో 1300 ఎకరాలు పట్టాలున్న వాళ్ళకి భూమి లేదు. భూమి ఉన్న ఎవరైతే ఉందో వాళ్ళకి పట్టాలు లేవు. కానీ భూమి లేని వాళ్ళ ఎందుకున్నాయి అంటే ఆ పట్టాలు ఆనాటి ప్రభుత్వం వారు కనసైగల్లో నడిచే పెద్దల నిర్మాణం కోసమని పాసుబుక్కులుంటే.
రవీంద్ర భారతిలో కాంగ్రెస్ సీనియర్ నేత స్వర్గీయ వెంకటస్వామి అలియాస్ కాకా 95వ జయంతి వేడుక నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కాకా చేసిన సేవలను సీఎం రేవంత్ రెడ్డి స్మరించుకున్నారు. కాకా చిత్రపటానికి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి పొన్నం ప్రభాకర్, ఎంపీ మల్లు రవి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాల్లో కాకా అలుపెరగని పోరాటం చేశారని, పేదల కోసం నిరంతరం శ్రమించారని సీఎం కొనియాడారు. పెద్దపల్లి జిల్లా ధర్మారంలో దివంగత కాంగ్రెస్ నేత గడ్డం వెంకటస్వామి 95వ జయంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వెంకటస్వామి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంజీవిని ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన లక్ష్మణ్ కుమార్ తాను కూడా రక్తమిచ్చారు. దివంగత నేత వెంకటస్వామి దేశంలోని దళితులకు చేసిన సేవలను లక్ష్మణ్ కొనియాడారు. అదేవిధంగా రాష్ట్రంలో రైతులకు కాంగ్రెస్ చేసిన రుణమాఫీపై బీఆర్ఎస్ నేతలకు మాట్లాడే అర్హత లేదు అన్నారు లక్ష్మణ్ కుమార్. మరికొద్ది రోజుల్లోనే అర్హులైన రైతులందరికీ రుణమాఫీ జరిగి తీరుతుంది అన్నారు.
వెంకటస్వామి గారి కాక జన్మదిన వేడుకలు ఈరోజు ధర్మారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల మరి పెద్ద ఎత్తున దేశంలో ఉన్నటువంటి అట్టడు వర్గానికి, పేద వర్గానికి, ప్రత్యేకంగా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం లోపల పేద ప్రజానీకానికి అండగా ఉన్నట్టు మహోన్నతమైన నాయకులు పెద్దలు వెంకటస్వామి గారు. వారు ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో వారు చేసిన సేవలు పేద ప్రజానీకానికి మరవలేని అని చెప్పి గుర్తుకు తెచ్చుకుంటూ రుణమాఫీ గురించి మాట్లాడారంటే కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ నాయకులు లేదు. వాళ్ళు రైతుల కోసం 10 సంవత్సరాలు ఇప్పుడు ఏ పని చేసినా చెప్పమను. మేము ఒకటే మా మీడియా ద్వారా అడిగేది ఏంటంటే, మన ప్రజలతో ఎన్నుకోబడ్డప్పుడు ఏం చేయాలంటే, మనం విమర్శ చేసే ముందు మీరు అధికారంలో మీరే 10 సంవత్సరాలు.
కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన రైతుల రుణమాఫీ అమలు జరగలేదని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు తిప్పికొట్టారు కాంగ్రెస్ నాయకుడు జగ్గారెడ్డి. ఇప్పటివరకు రుణమాఫీకి సంబంధించి 18,000 కోట్ల రూపాయల రైతుల ఖాతాల్లో జమ చేశారని, ఇంకా 12,000 కోట్ల రూపాయల రుణమాఫీ జరగాల్సి ఉందని, త్వరలోనే అది కూడా పూర్తి చేస్తాం అన్నారు. రుణమాఫీపై రైతుల సమక్షంలోనే చర్చకు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని, బీఆర్ఎస్ నేతలు సిద్ధమా అని జగ్గారెడ్డి సవాల్ విసిరారు. మీ వైపు నుండి కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ మాజీ మంత్రులు చర్చకు రండి, మా వైపు నుండి మా సీఎం మంత్రులు చర్చలో పాల్గొంటారని అన్నారు జగ్గారెడ్డి.
మీ 10 ఏళ్ల పాలన కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండ్ వాళ్ళ క్యాబినెట్, మా క్యాబినెట్ మినిస్టర్లు ఈ 10 నెలల పాలనపై మీరు చర్చకు సిద్ధమా? రుణమాఫీ మీద అక్కడ కేసీఆర్ ఉండాలి, ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉంటారు, మా క్యాబినెట్ మినిస్టర్లు ఉంటారు, మాజీ ఫైనాన్స్ మినిస్టరు హరీష్ రావు ఉంటాడు, కొడుకు కేటీఆర్ ఉంటాడు అండ్ ఫ్యామిలీ ఉంటది, మాజీ మినిస్టర్లు ఒక దగ్గర కూర్చోండి. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఫైనాన్స్ మినిస్టర్ తో పాటు మినిస్టర్స్ అందరు కూడా ఇక్కడ కూర్చుందాం. మీ రైతు రుణమాఫీ లక్ష లక్ష, దాని మీద రైతుల అభిప్రాయం ఏమంటే విత్ రైతుల డిబేట్ చేద్దాం, ఫార్మర్స్ తోనే చేద్దాం డిబేట్. దాని మీద ఎలాంటి అభిప్రాయం ఉన్నది? మేము 2,18,000 కోట్లు ఇంకా.
రిజర్వేషన్లపై సీలింగ్ ఎత్తివేస్తేనే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు న్యాయం జరుగుతుందన్నారు సీనియర్ కాంగ్రెస్ నేత వి హనుమంతరావు. రాహుల్ గాంధీ ప్రధాని అయి ఉంటే పార్లమెంట్లో రిజర్వేషన్ పెంపు బిల్లు పాస్ అయ్యేదని, అలా జరగకపోవడం దురదృష్టకరం అన్నారు. కులగణన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సీలింగ్ ఎత్తివేయాలని కోరిన ఎన్సీపీ నేత శరద్ పవార్ కు విహెచ్ కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు నిందలు వేయడాన్ని విహెచ్ తప్పుపట్టారు. ప్రభుత్వంపై విమర్శలు చేయకుండా ప్రజలు బీఆర్ఎస్ ను ఎందుకు ఓడించారో ఆత్మ విమర్శ చేసుకోవాలని హితవు పలికారు.
దీంట్లో మార్పు రావాలని కోరుతున్నాడు. అందుగురించే ఎన్సీపీ నాయకుడు కూడా అన్నాడు, తమిళనాడులో 69% ఇస్తారు, ఇక్కడ కూడా పెంచాలి అని, మహారాష్ట్రలో కూడా పెంచాలి అని వారి యొక్క ఆలోచన ఉన్నది. కాబట్టి ఇది సరి అయిన సమయం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినుంటే ఈ పంచాయతీ ఉండకపోతుండే ఆయన తప్పనిసరిగా పార్లమెంట్లో బిల్లు పెట్టి పాస్ చేయిస్తుండే లోకల్ బాడీ పంచాయతీ ఎన్నికల్లో.
హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ ను ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కలిశారు. తమ పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి యతి నరసింహానంద్ సరస్వతిపై సిపికి ఫిర్యాదు చేశారు. గతంలో నరసింహానంద్ వివాదాస్పద వ్యాఖ్యలు చేసి జైలుకు వెళ్లి కండిషన్ బెయిల్పై బయటకు వచ్చినట్లు అసదుద్దీన్ తెలిపారు. ఆయన బెయిల్ను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కాగా ఆయన మాట్లాడిన వివాదాస్పద మాటలను సోషల్ మీడియా నుంచి తొలగించాలని సిపిని కోరినట్లు చెప్పారు అసదుద్దీన్. నిజామాబాద్ జిల్లాలో సోయా పంటను ఎంఎస్పీ ధర కంటే అదనంగా 500 రూపాయలు బోనస్ ఇచ్చి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. ఎకరానికి 6 క్వింటాల్ సీలింగ్ లేకుండా పండిన మొత్తం సోయా పంటను కొనుగోలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
సోయా పండించే రైతుల యొక్క సమస్య గురించి వాళ్ళ ప్రభుత్వానికి బీఆర్ఎస్ పార్టీ పక్షాన, రైతుల పక్షాన, నా పక్షాన ఒక రెండు డిమాండ్లు చేయదలుచుకున్నాను. గత వారం రోజుల క్రితం నేను సోయా మార్కెట్లో రేటు తక్కువకు పోతూ ఉన్నది, మద్దతు ధర 4892 ఉంది, దానికి బోనస్తో కలిపి 5392 రూపాయలు పెట్టి కొనాలి. మార్కెట్లో 4300 పోతూ ఉంది, 1100 రైతు క్వింటాల్కి నష్టపోతూ ఉన్నాడు అని డిమాండ్ చేయడం జరిగింది.
గొర్రెల స్కామ్లో ఈడీ చేతికి నివేదిక అందజేసింది వెటర్నరీ డిపార్ట్మెంట్. ఈడీకి స్కీమ్ మార్గదర్శకాలు, లబ్ధిదారుల లిస్టును అందజేసింది. ఈడీ ఏసీబీలకు గొర్రెల స్కామ్ను సంబంధించిన పూర్తి రిపోర్ట్ అందజేసింది గొర్రెలు మేకల పెంపకందారుల సమాఖ్య. ఇప్పటికే ఈడీ ఈసీఐఆర్ నమోదు చేసింది. మాజీ డైరెక్టర్ రామచందర్, మొయినుద్దీన్, ఇక్రముద్దీన్ ను ఈడీ అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. తిరుమలకు పూర్వ వైభవం తీసుకొస్తాం అన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. తిరుమల పర్యటనలో భాగంగా వకుళమాత అన్నప్రసాద వంటశాలను చంద్రబాబు ప్రారంభించారు. హిందువులకు ప్రతిబింబం తిరుమల క్షేత్రం అన్నారు. భక్తులకు నాణ్యమైన ఆహారాన్ని అందించాలని ఆదేశించారు. అంతకుముందు టీటీడీ అధికారులతో చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. త్వరలో లడ్డూతో ముడి సరుకుల నాణ్యతను పరిశీలించే అధునాతన ల్యాబ్లు ఏర్పాటు చేస్తామన్నారు. తిరుమల పవిత్రత, నమ్మకం కాపాడేలా ప్రతి ఒక్కరూ పనిచేయాలి అన్నారు బాబు.
33 లక్షల మందికి ఏ టైంలో కావాలన్నా వంట చేసే పరిస్థితి వస్తుంది. అదే సమయంలో ఏది కావాలన్నా ఒక 30 నిమిషాల నుంచి, మ్యాక్సిమం 30 నిమిషాల నుంచి, సాంబార్ అయితే సాంబార్ రైస్ అయితే 1 గంట 45 నిమిషాల వరకు అవుతుంది. దీనివల్ల క్వాలిటీ బాగా పెరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చిన వారు ప్రసాదాన్ని కానీ అన్నాన్ని కానీ ప్రసాదంగానే భావిస్తారు. అలాంటి భక్తులకి మెరుగైన సేవలు అందించడానికి ఇక్కడ కిచెన్స్ అన్ని పనిచేస్తాయి.
తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సంచలన నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి పనులపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెంచింది. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగానే ఈ నెల 14 నుంచి 21 వరకు పల్లె పండుగ పేరుతో కార్యక్రమాన్ని నిర్వహించనుంది ప్రభుత్వం. ఇటీవల జరిగిన గ్రామ సభల్లో 19,500 రకాల పనులకు ఆమోదం తెలపడంతో ఆమోదించిన పనులకు పల్లె పండుగ కార్యక్రమంలో శంకుస్థాపనలు చేయనున్నారు. అక్కడ ఆఫ్ చేశాడు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై తమిళనాడులోని మదురై ఎఫ్ఐఆర్ నమోదైంది. తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ వంజినాథన్ అనే న్యాయవాది కంప్లైంట్ చేశారు. గురువారం తిరుపతిలో నిర్వహించిన సభలో పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఉదయనిధిపై అనవసర వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదు చేశారు. సనాతన ధర్మాన్ని ఎవరూ నిర్మూలించలేరని, అలా అనుకున్న వారే తుడిచిపెట్టుకుపోతారు అంటూ పవన్ మాట్లాడారు అంటూ పిటిషన్లో తెలిపారు. తిరుమల లడ్డూ వివాదంతో ఉదయనిధికి ఏమాత్రం సంబంధం లేదని, అయినా పవన్ ఆరోపణలు చేశారని తెలిపారు పిటిషనర్. ఈ మేరకు పవన్ కళ్యాణ్ పై మదురై పోలీసులు కేసు నమోదు చేశారు.
துணை முதல்வர் நடிகர் திரு பவன் கல்யாண் அவர்கள் நேற்று திருப்பதியில் நடந்த பொதுக்கூட்டத்தில் பேசிய செய்தி அனைத்து ஊடகங்களிலும் வெளியாகி இருக்கிறது. அந்த செய்தி அவர் பேசிய.
రానున్న రోజుల్లో రేణిగుంట విమానాశ్రయాన్ని జాతీయ విమానాశ్రయంగా అభివృద్ధి చేస్తానని మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చేస్తున్న పనులను గమనిస్తున్నారని తెలిపారు. కేంద్రం నుంచి శ్రీకాళహస్తి నియోజకవర్గానికి కావాల్సిన నిధులను సమకూర్చే విధంగా తాను కృషి చేస్తాను అన్నారు. అభివృద్ధి అయ్యే విధంగా పథకాలు తీసుకొచ్చి తాను తన వంతు సహాయ సహకారాలు అందజేస్తానని తెలియజేశారు.
తిరుపతిలో ఢిల్లీ నుంచి నేరుగా ఒక కొత్త విమాన సర్వీస్ని స్టార్ట్ చేసుకుంటూ ఈరోజు దాన్ని ఇనాగ్రేట్ చేసుకుంటూ, అలాగే స్థానికంగా ఎమ్మెల్యే గారు, మాకు సోదరులు, మా కుటుంబ సభ్యులు బొజ్జల సుధీర్ అన్న గారి ఇంటికి ఈరోజు ప్రత్యేకంగా రావడం జరుగుతుంది. ఎంతో కాలం నుంచి ఆయన కూడా ఆహ్వానించారు, కానీ మేము కూడా ఆయన గెలిచిన తర్వాత రావాలనే ఆలోచనతో ఈరోజు బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచిన తర్వాత ఆనందంగా ఈరోజు ఇక్కడ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. సుధీర్ అన్న వచ్చినప్పుడు ఈ అర్బన్ దీంట్లో జల్ జీవన్ మిషన్ కానీ, లేకపోతే వాటర్ స్కీమ్స్, ఇలాంటి రోడ్ డెవలప్మెంట్ స్కీమ్స్, నితిన్ గడ్కరీ గారు కూడా మొన్న ప్రీవియస్గా వచ్చినప్పుడు ప్రత్యేకంగా కాళహస్తి నుంచి కనెక్టివిటీ గురించి కూడా అప్పుడు చెప్పడం జరిగింది. సో చాలా నిధులు కేంద్రం నుంచి తీసుకువచ్చే అవకాశం ఉంది.
కృష్ణా జిల్లాలోని గన్నవరం విమానాశ్రయానికి నూతనంగా చేపట్టిన ఇంటిగ్రేటెడ్ పనులు శరవేగంగా సాగుతున్నాయని ఎంపీ వల్లభనేని బాలశౌరి తెలిపారు. జూన్ నాటికి గ్లాస్ ఇతర పనులు పూర్తయ్యేలా చర్యలు చేపడతామన్నారు. పనుల్లో మరింత పురోగతి సాధించేలా ప్రతి వారం రివ్యూ మీటింగ్ నిర్వహిస్తామని తెలిపారు. వీలైనంత త్వరగా నూతన టెర్మినల్ భవనాన్ని అందుబాటులోకి తీసుకురావాలని కాంట్రాక్టర్లకు ఆదేశించడం జరిగిందని వెల్లడించారు.
ఎయిర్పోర్టు ఏఏసీ మీటింగ్ కండక్ట్ చేశాం. చైర్మన్గా నేను, అలాగే కో చైర్మన్గా చిన్ని గారు, కలెక్టర్ గారు, ఎస్పీ, అలాగే డైరెక్టర్స్ అందరూ, మెంబర్స్ అందరం కూడా మొత్తం రివ్యూ చేశాం. ప్రధానంగా ఈ ఎయిర్పోర్టు పర్మనెంట్ టెర్మినల్ బిల్డింగు చాలా సంవత్సరాల నుంచి లేట్ అవుతూ ఉంది. వచ్చే జూన్ మాసం కల్లా.
విశాఖ స్టీల్ ప్లాంట్లో కార్మికులు నిరసనకు దిగారు. హెచ్ఆర్ఏ విడుదల చేయడంతో పాటు విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ ఈడీ వర్క్స్ బిల్డింగ్ ను ముట్టడించారు. ఉక్కు నగరంలో విద్యుత్ ఛార్జీలు భారీగా పెరగడంతో తగ్గించే వరకు ఆందోళన కొనసాగిస్తామంటున్నారు కార్మికులు. మరోవైపు వారం రోజుల క్రితం 4000 మంది కార్మికులు ఆందోళన చేస్తే పాసులు రెన్యువల్ చేశారని, శాశ్వత కార్మికులను పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ప్లాంట్ అనేది అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలకు అనుగుణంగా జరుగుతున్న కర్మాగారం. తక్కువ సిబ్బందితో ఎక్కువ ఉత్పత్తి చేసే కర్మాగారాన్ని అన్ని విధాలా కూడా నాశనం చేశారు ఇక్కడ యాజమాన్యం కానీ కేంద్ర ప్రభుత్వ విధానాలన్నీ కూడా.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సైదులపై బదిలీ వేటు పడింది. భూ వివాదంలో తలదూర్చినందుకు సీఐ సైదులపై బాధితులు ఫిర్యాదు చేశారు. విచారణ అనంతరం రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు సీఐ సైదులను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ ఫోక్ సింగర్ మల్లిక్ తేజకు హైకోర్టులో ఊరట లభించింది. మల్లిక్ తేజ్ కు తెలంగాణ హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. తెలంగాణ సాంస్కృతిక సారథి ఉద్యోగిగా పనిచేస్తున్న మల్లిక్ తేజ్ పై మహిళా ఫోక్ సింగర్ జగిత్యాల పోలీసులకు ఫిర్యాదు చేసింది. మాయ మాటలు చెప్పి లైంగిక దాడికి పాల్పడ్డారని ఆమె కంప్లైంట్ చేసింది. దీనిపై మల్లిక్ తేజ్ హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. నిరాధార ఆరోపణలు చేశారంటూ మల్లిక్ తేజ్ తరపు న్యాయవాది జక్కుల లక్ష్మణ్ వాదించారు. వాదోపవాదాలు విన్న హైకోర్టు మల్లిక్ తేజ్ కు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. మహారాష్ట్రలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధుల విడుదల సందర్భంగా తెలంగాణ ప్రభుత్వంపై ప్రధాని మోడీ విమర్శలు చేశారు. దక్షిణాది రాష్ట్రాల్లోని కాంగ్రెస్ సర్కార్ రైతులకిచ్చిన హామీలు విస్మరించి వారిని మోసం చేసింది అన్నారు. తెలంగాణలోని రైతులు రుణమాఫీ డబ్బుల కోసం నిరసనలు చేస్తున్నారని అన్నారు. మహారాష్ట్ర ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మహావికాస్ అఘాడీ కూటమిని ఓడించాలని ఆయన కోరారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరుతో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయడం కాంగ్రెస్ కు అస్సలు ఇష్టం లేదంటూ ఫైర్ అయ్యారు.
जीवन मुश्किल बनाया है। वो आज भी वही पुराना खेल खेल रही है। इसलिए कांग्रेस को पीएम किसान सम्मान निधि योजना पसंद नहीं आती। कांग्रेस इस योजना का मजाक उड़ाती है, किसानों को मिल रहे पैसों का विरोध करती है, क्योंकि किसानों के खातों में जा रहे पैसे से उनको जो कमाई करनी चाहिए, उनको जो कटकी करनी चाहिए, भ्रष्टाचार करना चाहिए, उसका अवसर नहीं रहा है। आज पड़ोसी राज्य कर्नाटका को देखिए, जैसे महाराष्ट्र में महायुति सरकार किसान सम्मान निधि के साथ अलग से पैसे देती है, ऐसे ही कर्नाटका में बीजेपी सरकार देती थी। यहाँ कर्नाटका के मेरे कई बंजारिया परिवार यहाँ आए हुए हैं, लेकिन जैसे ही कर्नाटका में कांग्रेस की सरकार आई, वो पैसा देना बंद कर दिया। वहां की कई सिंचाई परियोजनाओं से राज्य सरकार ने मुंह फेर लिया। कर्नाटका में कांग्रेस ने बीज की कीमतें भी बढ़ा दी। हर चुनाव से पहले कर्ज माफी का झूठा वादा कांग्रेस का पसंदीदा हथकंडा है। तेलंगाना में ये लोग कर्ज माफी का वादा करके सत्ता में आए, लेकिन सरकार बनने।
రైతుల గురించి మాట్లాడే అర్హత ప్రధాని మోడీకి లేదు అన్నారు తెలంగాణ మంత్రి సీతక్క. 10 ఏళ్ల పాలనలో రైతులకు పైసా రుణమాఫీ చేయని ప్రధాని తెలంగాణ ప్రభుత్వాన్ని విమర్శించడం హాస్యాస్పదమన్నారు. నల్ల చట్టాలు తెచ్చి అన్నదాతలకు నరకం చూపిన వ్యక్తి మోడీ అని సీతక్క మండిపడ్డారు. తెలంగాణకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ విస్మరించిందని ప్రధాని అనడాన్ని ఆమె ఖండించారు. ఏకకాలంలో 23 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వానిదన్నారు. సాంకేతిక సమస్యలతో రుణమాఫీ కాని రైతులందరికీ రుణమాఫీ చేస్తామని మంత్రి సీతక్క చెప్పారు. హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగింది. చివరి వరకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు లేకుండా ప్రశాంతంగా పోలింగ్ జరిగింది. సాయంత్రం 5 గంటల వరకు 61% పోలింగ్ నమోదైనట్లు భారత ఎన్నికల సంఘం తెలిపింది. ఇక జమ్మూ కాశ్మీర్కు 3 దశల్లో పోలింగ్ జరగ్గా ఈ రెండు రాష్ట్రాల ఫలితాలు ఈ నెల 8న ప్రకటించనుంది ఎన్నికల సంఘం. హర్యానాలోని మొత్తం 90 అసెంబ్లీ స్థానాలకు ఇవాళ ఒకే విడతలో పోలింగ్ నిర్వహించారు. రెండు రాష్ట్రాల్లో పోలింగ్ పూర్తయిన నేపథ్యంలో ఎగ్జిట్ పోల్స్ విడుదలయ్యాయి. హర్యానాలో కాంగ్రెస్ పార్టీకి అధికారం దక్కుతుందని ఎగ్జిట్ పోల్స్ చెబుతున్నాయి. 90 అసెంబ్లీ నియోజకవర్గ స్థానాల్లో 50కి పైగా స్థానాలు హస్తం పార్టీ తమ వశం చేసుకుంటుందని ఎగ్జిట్ పోల్స్ వెల్లడించాయి. అటు జమ్మూ కాశ్మీర్లో సంకీర్ణ సర్కార్ ఏర్పడుతుందని ఎగ్జిట్ పోల్స్ పేర్కొన్నాయి. అయితే కాశ్మీర్లో ఏ ఒక్క పార్టీకి మెజార్టీ వచ్చే అవకాశాలు లేవని, ఉన్న వాటిలో నేషనల్ కాన్ఫరెన్స్ అతిపెద్ద పార్టీగా అవతరించే అవకాశం ఉందని పీపుల్స్ పల్స్ అభిప్రాయపడింది. ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ దంతేవాడ సరిహద్దుల్లోని మాడ్ ఏరియాలో జరిగిన భారీ ఎన్కౌంటర్లో 31 మంది మావోయిస్టులు మృతి చెందినట్లు దంతేవాడ ఐజీ సుందర్ రాజు ప్రకటించారు. మొత్తం 31 మంది మావోయిస్టుల మృతదేహాలను స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలిపారు. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతాల్లో భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్లు ఆయన చెప్పారు. AK-47 rifles, SLR rifles, INSAS rifles స్వాధీనం చేసుకున్నామన్నారు.
उत्तर बस्तर से लेकर अबुझमाड़, दक्षिण बस्तर, पूर्वी बस्तर, पश्चिम बस्तर, इस प्रकार समस्त इलाका में माओवादियों के खिलाफ प्रभावी रूप से कार्रवाई करने के परिणाम स्वरूप टोटल 188 से अधिक माओवादियों का डेड बॉडी इस अवधि में रिकवर किए गए थे। उसमें ये जानकारी भी मैं बताना चाहूँगा, यदि जिला वाइज यदि हम ब्रेकअप देखेगा, सर्वाधिक जिला बीजापुर में टोटल 51 माओवादियों का डेड बॉडी रिकवर की गई थी।
ప్రముఖ సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో విషాదం నెలకొంది. రాజేంద్ర ప్రసాద్ కూతురు గాయత్రి గుండెపోటుతో కన్నుమూసింది. కూకట్పల్లిలోని ఫార్చ్యూన్ అపార్ట్మెంట్లో గాయత్రి నివాసం ఉంటున్నారు. ఛాతిలో నొప్పి రావడంతో గాయత్రిని చికిత్స నిమిత్తం ఏఐజీ హాస్పిటల్లో చేర్పించారు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ గాయత్రి తుది శ్వాస విడిచారు. గాయత్రి పార్థివ దేహాన్ని ఇంటికి తరలించారు. గాయత్రి మరణంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. కూతురు మరణ వార్తతో నటుడు రాజేంద్ర ప్రసాద్ కుప్పకూలారు. గాయత్రి న్యూట్రిషనిస్టుగా సలహాలు ఇస్తున్నారు. గాయత్రికి ఒక కూతురు కూడా ఉన్నారు. మహానటి సినిమాలో చిన్ననాటి సావిత్రి పాత్రలో గాయత్రి కూతురు నటించారు. గాయత్రి భర్త మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. కూతురు మృతితో రాజేంద్ర ప్రసాద్ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. గాయత్రి పార్థివ దేహానికి రేపు అంత్యక్రియలు నిర్వహించనున్నారు. గాయత్రి మృతి పట్ల ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తిరుమలలో సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో రెండవ రోజు హంస వాహనంపై విహరించారు మలయప్ప స్వామి. మాడవీధుల్లో వైభవంగా నిర్వహించిన వాహన సేవలో వీణ ధరించి సరస్వతీదేవి అలంకారంలో మలయప్ప స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. వాహన సేవలో వివిధ కళా బృందాలు చేసిన ప్రదర్శనలు భక్తులను ఆకట్టుకున్నాయి.
కైంకర్యమెప్పుడు శ్రీ విభుడా నీవు మాకు చిక్కే మర్మమిదివో.
ఇప్పటి వరకున్న అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.